నమస్తే, welcome to CM today. నేను మీ మధు. రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉత్కంఠత రేపుతున్నాయి. ఒకవైపు ప్రభుత్వం రిజర్వేషన్ల అంశంపై సీరియస్ గా కసరత్తు చేస్తుంటే, మరోవైపు ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం స్పీడ్ పెంచింది. ఈ నేపథ్యంలో లోకల్ బాడీ ఎన్నికల కోసం ఏ క్షణమైన నోటిఫికేషన్ వెలువడవచ్చనే చర్చ జోరుగా వినిపిస్తుంది. దీంతో ఈ ఎన్నికల్లో పోటీ చేయాలనే ఆసక్తితో ఉన్న ప్రధాన పార్టీలకు చెందిన లీడర్లు ప్రజలకు మరింత చేరువయ్యేందుకు తమ వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఈ క్రమంలో వినాయక చవితి వేడుకల్లో భారీగా ఖర్చు చేసేందుకు పోటీ పడుతున్నట్టు ప్రచారం జరుగుతుంది. పలు ప్రాంతాల్లోని స్థానిక ఎన్నికల ఆశావాహులు వినాయకుడి విగ్రహం ఖర్చుతో పాటు మండపాల నిర్వహణ, నిమజ్జన ఏర్పాట్ల ఖర్చుకు ముందుకు వస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. గతంలో చందాలు ఇవ్వడానికి వెనక ముందుకు అయిన లీడర్లు సైతం ఇప్పుడు ఉత్సవాలను ధూమ్ ధామ్ నిర్వహించేందుకు గ్రామాల్లోని యూత్ కు హామీల మీద హామీలు ఇస్తున్నారు. ఇప్పటికే గణేష్ మండపాల వద్ద లోకల్ లీడర్ల ఫోటోలతో ఫ్లెక్సీలు, ప్లకార్డింగ్లు సందడి చేస్తున్నాయి. ఇక హోర్డింగ్లు అయితే చెప్పాల్సిన అవసరమే లేదు. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల వేళ వినాయక చవితి ఉత్సవాలు పొలిటికల్ హీట్ పంచుతున్నాయి. రాజకీయ ప్రస్థానానికి తొలిమెట్టు సర్పంచ్ పదవని అందరూ భావిస్తుంటారు. దీంతో స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్న వారిలో మెజార్టీ ఆశావహులు సర్పంచ్ పదవిపైన ఫోకస్ పెట్టినట్టు తెలుస్తోంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ వైపు అంతగా ఆసక్తి చూపడం లేదనే చర్చ జరుగుతుంది. ఈ నేపథ్యంలో సర్పంచ్ పదవి ఆశిస్తున్న వారు ఇతర లీడర్ల నుంచి తమకు పోటీ లేకుండా ఇప్పటి నుంచి జాగ్రత్త పడుతున్నట్టు టాక్ వినిపిస్తుంది. ప్రజలు పార్టీలో ఇతరుల కంటే తమకే మద్దతు ఉండేలా తమ బలం నిరూపించుకునేందుకు అన్ని విధాల ప్రయత్నాలు చేస్తున్నారని సమాచారం. గ్రామం, వార్డుల్లో తమ పేరు మార్మోగేలా గణేష్ ఉత్సవాల ఖర్చు విషయంలో ఇతరులతో పోటీ పడుతున్నట్టు తెలుస్తోంది. ఇక చూసుకుంటే ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికల అంశం బీసీలకు 42% రిజర్వేషన్ల అంశం చుట్టూ తిరుగుతుంది. బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చిన తర్వాతే ఎన్నికలకు వెళ్తామని ప్రభుత్వం చెబుతుంది. దీంతో అసలు ఏ పంచాయతీ ఏ వర్గానికి రిజర్వ్ అవుతుందో తెలియని పరిస్థితి ఉంది. అయినా నాయకుల అంచనాలు మాత్రం మరోలా ఉంటున్నాయి. ప్రస్తుతం అమలులో ఉన్న రిజర్వేషన్లను బట్టి ఆయా పంచాయతీలు ఏ ఏ వర్గానికి రిజర్వ్ అయ్యే అవకాశం ఉందో లెక్కలు వేసుకుంటున్నాయి. రిజర్వేషన్ల అమలు చట్ట ప్రకారం కాకుండా పార్టీ ప్రకారం ఇచ్చే అవకాశం ఉందనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇదే జరిగితే తమ బలం చూపించి టికెట్ తమకే దక్కేలా పార్టీని ఒప్పించేందుకు ఈ ఖర్చు ఉపయోగపడుతుందనే అంచనాతో లీడర్లు ఉన్నట్టు తెలుస్తోంది. ఇందులో భాగంగా స్థానికంగా తమ స్ట్రెంగ్త్ పెంచుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా పలు ప్రాంతాల్లో స్థానిక నేతల్లో ఒకరిని మించి మరొకరు వినాయక చవితి వేడుకలను పొలిటికల్ కెరీర్ కోసం ఉపయోగించుకుంటున్నట్టు చర్చ జరుగుతుంది. పండగ పూట సాగుతున్న ఈ లోకల్ రాజకీయంలో ఆ లంబోదరుడు ఎవరి విఘ్నాలను తొలగిస్తాడో మరి వెయిట్ చేసి చూడాల్సిందే.